అసలు ఫస్ట్ మేష రాశి వాళ్ళకెలా ఉంది?
సో ఫస్ట్ మేషాది ద్వాదశ రాశులు తీసుకున్న మేషరాశి. సో మేషరాశి వారికి ఈ సంవత్సరము విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది.
హ్మ్.
అలాగే వీసాలు రిజెక్ట్ అవుతాయి. అలాగే కోరుకున్న ప్లేస్లో ప్లేస్మెంట్స్ దొరకవు.
హుహు.
అలాగే ఉద్యోగస్తులకు, ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఇండియాకు విదేశాల్లో ఉండే వాళ్ళు ఇండియాకు తిరిగి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. అలాగే బ్యూరోక్రాట్స్ అంటే పెద్ద పెద్ద స్థాయిలో ఉండే ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వారికి ఏసీబీ, సిబిఐ, సిఐడి లాంటి కేసులు ఉంటాయి. వ్యాపారస్తులకు G S T, income tax, sales tax, commercial tax కేసులు ఉంటాయి. అలాగే రైతులకు సంబంధించి అనుకూలంగా ఉంటుంది. అలాగే స్త్రీలకు సంబంధించి భార్యాభర్తల మధ్యన గొడవలు ఉంటాయి. సో రాజకీయ నాయకులకు పదవీ చ్యుతులయ్యే అవకాశం ఉంటుంది. సో ఏ రకంగా తీసుకున్నా సమాజంలో మీకు ఇబ్బందులు ఏర్పడతాయి. ఆర్థికంగా, న్యాయపరంగా, సామాజికంగా, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు మేషరాశి వారికి వందకు వంద శాతం నెగిటివ్గా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే రెండు వేల రెండుకు పూర్వం జన్మించినటువంటి వారికి ఈసారి రెండవసారి ఏలినాటి శని వస్తుంది.
హ్మ్.
కాబట్టి పెను సంచలనాలు మీ జీవితంలో నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే తల్లిదండ్రుల్లో ఒకరికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. మరి వీటికి సంబంధించిన రెమెడీ కనుక తీసుకున్నట్లయితే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా, నలుపు రంగు దుస్తులకు, నలుపు రంగు కార్లకు దూరంగా ఉండడం ద్వారా ఈ సంవత్సరం సమస్యల నుండి గట్టెక్కుతారు.
అంటే ఇప్పుడు వీళ్ళు నలుపు రంగు వేసుకోవద్దు. ఆ రంగుకి దూరంగా ఉండాలి.
వేసుకోవద్దు, దూరంగా ఉండాలి.
ఆహా!
నలుపు రంగు కార్లు వాడొద్దు,
ఓహ్! అసలు బట్టలు అసల వాటి జోలికే వెళ్ళకూడదు.
బ బట్టలు వాడొద్దు, చెప్పులు వాడొద్దు, బెల్ట్ వాడొద్దు, పర్సు వాడొద్దు, లెదర్కు దూరంగా ఉండాలి.
ఓహ్! హుహుహు. ఇప్పుడు ఏలినాటి శని అన్నారు. అసలు ఏలినాటి శని ఎందుకొస్తది?
ఏలినాటి శని శని పన్నెండవ ఇంట్లో వచ్చినప్పుడు రాశిపరంగా తీసుకుంటే ఏలినాటి శని వస్తుంది. ఉదాహరణ మేషరాశి. మేషరాశికి ఈ నెల ముప్పై నుండి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. అంటే మీనరాశిలోకి మే శని ప్రవేశించినప్పుడు పక్క ఇంట్లో ఉన్నటువంటి మేషరాశికి ఎఫెక్ట్ అవుతుంది.
ఓహ్!
అంటే శని ఎంత టార్చర్ పెడతాడు, ఎంత ప్రభావితం చేస్తాడు అంటే మన పక్కింట్లోకి వచ్చినప్పుడే మనకి ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. అంటే మేషరాశి, మనం మేషరాశి అనుకుంటే మనం మన పక్కిల్లు మనకంటే ముందున్న ఇల్లు మీనరాశి.
ఆహా! హ్మ్.
మీనరాశిలోకి ప్రవేశం ద్వారా మనకి ఎఫెక్ట్ చేస్తాడు శని.
ఓహో! ఓహో!
అంత పవర్ఫుల్ శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు ఒక్కొక్క ఇంట్లో.
ఆ!
అంటే ఇప్పుడు మేషరాశికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అది రెండవసారి ఏలినాటి శని వెరీ డేంజరస్. ప్రతి ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఏలినాటి శని వస్తుంది మనిషికి.
ఆహా!
మూడవసారి ఏలినాటి శని వచ్చినప్పుడు చనిపోతాడు మనిషి.
అయ్యో!
సో రెండవసారి ఏలినాటి శని వస్తుంది అంటే ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాలు మించి ఉన్నారో వాళ్ళందరికీ రెండవసారి ఏలినాటి శని వస్తుంది.
హుహు.
సో వాళ్లకు రెండవసారి ఏలినాటి శని వెరీ డేంజరస్ అని చెప్తాం మనం. శాస్త్రం కూడా అదే చెప్తుంది, జ్యోతిష శాస్త్రం.
హుహు.
సో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
వాళ్ళు ఏమైనా రెమెడీస్ అంటే ఏలినాటి శని రాకుండా
సేమ్ తిరునల్లారు శనీశ్వరాలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
ఓకే.